హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే bharat dynamics limited నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్ వచ్చేసరికి అప్రెంటిస్ జాబ్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 24వ తేదీ నవంబర్ 2025 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. So last date online application వచ్చేసరికి 8వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి application hard copy last date వచ్చేసరికి 12వ తేదీ డిసెంబర్ 2025 అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి అప్లై చేయాలంటే www.apprenticeshipindia.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఎవరైతే ఐటీఐ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి వేకెన్సీ డీటెయిల్స్ విషయానికి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 156 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో అందులో ఫిట్టర్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి 70 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ ఎలక్ట్రీషియన్కి వచ్చేసరికి 10 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ మూడోది వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ నుంచి వచ్చేసరికి 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ నాలుగోది వచ్చేసరికి మెషినిస్ట్ అండి, 15 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ ఐదోది వచ్చేసరికి మెషినిస్ట్ గ్రైండర్ అండి, 2 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ డీజిల్ వచ్చేసరికి 5 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ ఏడోది వచ్చేసరికి మెకానిక్ R and AC వచ్చేసరికి 5 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అండ్ టర్నర్కి వచ్చేసరికి 15 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెల్డర్కి వచ్చేసరికి 4 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఎవరైతే 10th class and ITI complete చేసింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Age limit విషయానికి వచ్చేసరికి మినిమం 14 సంవత్సరాల నుండి మ్యాక్సిమం 30 సంవత్సరాలు అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో అది ఎప్పటికంటే 8వ తేదీ డిసెంబర్ 2025 నాటికి మన ఏజ్ అనేది 14 నుంచి 30 సంవత్సరాల మధ్యలో అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఎస్సీ వాళ్ళకు 5 ఇయర్స్, ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు వచ్చేసరికి 3 ఇయర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే పర్సన్ విత్ డిజబిలిటీస్ ఉంటారో, సో జనరల్ వాళ్ళకు వచ్చేసరికి 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు వచ్చేసరికి 13 ఇయర్స్ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వచ్చేసరికి 15 ఇయర్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో మనం ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, అక్కడికి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో దాని యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ను బట్టి మనమైతే జాబ్కి అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. అండ్ సెలెక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి మనకేంటంటే మెరిట్ బేస్ మీద అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ట్రైనింగ్ ఇచ్చి మనకైతే స్టైఫండ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని టర్మ్ అండ్ కండిషన్స్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే నేనైతే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో వీడియోను ఎవరైనా కానీ ఇంకా లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ చేయండి గైస్. అండ్ వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. So thank you for watching.